Hello guys, welcome back to life of Siva YouTube channel. So guys, ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే సండే మేము ఇక్కడ వచ్చి క్రికెట్ ఆడుతూ ఉంటాము. ఆ గ్రౌండ్ మీకు చూపిస్తాను. సుమారుగా ఒక తొమ్మిది పది గ్రౌండ్లు ఉంటాయి ఇక్కడ. సండే పూట ఆడుతూ ఉంటారు ఎక్కువ. ఇంకోటి వీడియో చూస్తున్న సబ్స్క్రైబ్ చేయట్లేదు, కొంచెం సపోర్ట్ చేయండి. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, కొంచెం సపోర్ట్ చేశానంటే నేను ఇలాంటి వీడియోలు ఇంకా చేస్తూ ఉంటాను. ఇప్పుడు వాకింగ్కి వచ్చా ఇట్లా ఇలా గ్రౌండ్లే, ఎంత గ్రౌండ్లే ఎంత. సండే అయితే చాలు ఒక పది పదహైదు గ్రూపులు వచ్చేస్తారు క్రికెట్ ఆడే. ఇక్కడ చాలా మ్యాట్లు ఉన్నాయి ఇక్కడ మన తిరుమల కొండ. గాయస్ ఇంకేం విశేషాలు గాయస్? మీరు ఎక్కడ ఉంటున్నారు పేరు కొంచెం టైప్ చేయమని చెప్పాను కామెంట్లో, కానీ ఎవరు చెప్పట్లేదు. వీడియోలు చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ఒకవేళ ఇన్కేస్ మా వీడియోలు నచ్చకపోతే కొంచెం చెప్పండి, ఏం నచ్చలేదు నేను మార్చుకుంటాను. తిరుపతిలో ఉన్న ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీకు మొన్న నేను చెరువు చూపించా కదా, అది లాస్ట్ వీడియో వ్లాగ్లో చూపించాను, అది చెరువు. అది ఇక్కడ వర్షం పడితే చాలా అందరూ ఈ దీంట్లోకి వచ్చేస్తారు, ఈ బిల్డింగ్లకి. క్లైమేట్ అంత చల్లగా ఉంది ఈరోజు, వర్షం పడిపోతుంది. గైస్ వినాయక చవితి కదా, మీరు ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు మీ ఊరు కామెంట్ కూడా చేయండి. అట్లే మేము తిరుపతిలో చేస్తాము సెలబ్రేషన్స్ త్రీ డేస్ అట్లే. దాని వ్లాగ్ వచ్చేసి పెడతాను మీకు, చూడండి, మర్చిపోవద్దు. ఏదో గ్రౌండ్, ఎన్ని గ్రౌండ్లే ఇంత. ఈరోజు నేను డెలివరీకి పోతున్నాను. ఈరోజు నేను చెప్పాను కదా త్రీ డేస్ ఇంటికాడ ఉంటాను, త్రీ డేస్ డెలివరీకి వెళ్తాను అనేసి. సో ఈరోజు డెలివరీకి వెళ్ళాలి, టైం కూడా అయింది. అది లాస్ట్ వీడియో చూడకపోతే మీరు చూడండి. చాలా అడుగు దగ్గరికి కొంచెం కొంచెం కొండ దగ్గర చూపించాను చూడండి. డైలీ వ్లాగ్ చేస్తూ ఉంటా. ఇంకా నేను వ్లాగ్స్ కానీ ఇంకా వీడియోస్ ఏమైనా ఫుడ్ ఛాలెంజ్ కూడా చేస్తాను. ముందు ముందు కొంచెం సపోర్ట్ బట్టి నేను చేస్తాను వీడియోలు. ఇంకా కొంచెం మీరు కానీ సపోర్ట్ చేశారంటే నాకు బూస్టింగ్లా ఉంటుంది. కొంచెం మీరు నాకు సపోర్ట్ చేసినట్టు వారు అవుతారు. లొకేషన్ ఎక్కడంటే ఈ గ్రౌండ్లు ఉండేది అక్కడ డ్రైవర్ కాలనీ అనేసి ఒకటి ఉంటుంది ఇక్కడ. ఇది అది డ్రైవర్ కాలనీ అంతా అక్కడ నుంచి లోపల రావాలి గ్రౌండ్లకి. వస్తే వ్యూ బాగుంటుంది ఇక్కడ. ఈవినింగ్ అయితే సన్సెట్ ఇక్కడ వస్తుంది. అక్కడ ఆ తిరుమల కొండ పైన వ్యూ మస్తు ఉంటుంది. అట్లా ప్రశాంతంగా ఉంది, చల్లగా గాలి తగులుతుంది ఇక్కడ, చల్లగా గాలి తగులుతుంది. ఇట్లా వాకింగ్కి వచ్చా. ఇంకా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకేం విశేషాలు గాయ్స్? మా గ్రౌండ్ చూపిస్తాను చూడండి. మా గ్రౌండ్ అంతా సేమ్ అట్లా ఉంటుంది. ఇంక వినాయక చవితి ట్వంటీ సెవెంత్ కదా, చూద్దాం. అది కూడా వ్లాగ్ చేసి పెడతాను చూడండి మీరు, మా దగ్గర ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి చూపిస్తాను. ఇది మా గ్రౌండ్, అంతా మందే గ్రౌండ్. సండే సండే టూ థర్టీకి అట్లా వస్తాము, సిక్స్కి సిక్స్ ట్వంటీకి అట్లా వెళ్ళిపోతాం ఇంటికి. మళ్ళీ ఇంకో వచ్చే వారం సండే. ఇదే వెళ్దా గ్రౌండ్. స్టెమ్స్ పడిపోయినా చూడండి.
ఇక్కడ డ్రైవర్ కాలనీలో వినాయక చవితి వస్తుంది కదా, పందిరి వేశారు ఇప్పుడే, అయిపోయినట్టుంది పందిరి. సో గాయ్స్, ఇప్పుడు ఇతనే ఇంటికి వెళ్తున్నా. ఈ రోజుకి ఇదే వీడియో. నేను డెలివరీకి వెళ్ళాలి. మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, వీడియో సబ్స్క్రైబ్ చే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So next meet in the next vlog. Bye.